Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు లాస్ట్ రోజు. ఈరోజు సీనియర్స్ విభాగం పోటీలో ఆ సీనియర్స్ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి. PR MEMORIAL పులగం త్రిషగ్నారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి అఖండ బోడిగిత్త అండి. సీనియర్స్ విభాగానికి వచ్చాయి.
ఏదైనా దీని మీద తేలాలి ఎద్దులు పట్టు ఏదంటే.
PR MEMORIAL పులగం త్రిషగ్నారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి సీనియర్స్ గిత్తలు అండి. అఖండ బోడి గిత్త.